నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేదం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము ఎప్పుడూ చాలా టాపిక్స్ గురించి డిస్కస్ చేస్తాం. ఈరోజు ఏంటంటే జనరల్గా నా పేషెంట్స్ కూడా అడుగుతుంటారు, భయపడుతూ ఉంటారు. అడిగేదానికన్నా చాలా భయపడుతుంటారు. ఏంటంటే డాక్టర్ గారు నాకు ఛాతీలో చాలా నొప్పిగా ఉందండి, ఇది హార్ట్ ప్రాబ్లమా అని. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే జనరల్గా heart problem and gastric problem ఏంటి, నిజంగానే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల హార్ట్ ప్రాబ్లం వస్తుందా, హార్ట్ ప్రాబ్లమే దాన్ని గుర్తించలేకపోతున్నామా అని అడుగుతుంటారు. బట్ మీరు ముందుగా చూసుకోవాలంటే మనకి హార్ట్ అనేది అంటే దానికి మనం ఎంత స్టడీ చేస్తున్నా ఇప్పుడున్న రీసెంట్ రిపోర్ట్స్ చూస్తుంటే ఏ థర్టీ ఏజెస్ నుంచి కూడా చూసుకుంటే ఏజ్డ్ వాళ్ళల్లో కూడా సడన్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. అంటే మనం చేసే మనం తీసుకునే ఫుడ్ కానివ్వండి, మన లైఫ్ స్టైల్ కానివ్వండి, మన స్ట్రెస్ లెవెల్స్ కానివ్వండి, మన లేకంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజెస్, ఇవన్నీ కూడా మన శరీరం మీద ఒత్తిడి పెంచడము, సరైన రక్త ప్రసరణ బాడీకి రీచ్ అవ్వకపోవడము, కొలెస్ట్రాల్ ఎక్కువ అయిపోవటము, ఇవన్నీ మనం చూస్తుంటాం. మన బ్యాడ్ హ్యాబిట్స్, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడము, ఇవి ఒక రీజన్ అవుతాయి హార్ట్కి. ఎస్, మనం తప్పకుండా ఈ ఇవి గమనిస్తూ మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది దాన్ని ప్రాపర్గా మనం ఎక్సర్సైజెస్, ఫుడ్తో కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకు అడిగేది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కొన్నిసార్లు, ఎందుకంటే మనం చూసుకుంటే స్టమక్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్ సరైన టైంకి తీసుకోకపోవడము అండ్ ఏదైనా పడితే అది తినేయటము, అంటే ఏది పడితే అనేది ఏంటంటే మనం చూస్తాం మార్కెట్లో మనకి దొరికే ఫుడ్స్ అన్నీ కూడా గ్యాస్ట్రిక్ పెంచేవే, టేస్ట్ బాగుంటాయి కానీ అవి బాడీ మన గట్కి హార్మ్ చేసేవి. సో ఇలాంటివి అప్పటికప్పుడు తెలియకపోయినా రెగ్యులర్గా తీసుకోవడం, లేట్ నైట్ బిర్యానీస్ అని కానివ్వండి, కూల్ డ్రింక్స్ అని కానివ్వండి, ఈ స్మోకింగ్, ఆల్కహాల్, వీటన్నిటి వలన గ్యాస్ట్రిక్ జ్యూసెస్ మీద ప్రభావం పడి లివర్ అబ్జార్ప్షన్ తగ్గిపోవటము, గ్యాసెస్ ఎగతన్నటము అని చూస్తుంటాం. అంటే జనరల్గా గ్యాసెస్ అనేవి మోషన్ ద్వారా రిలీవ్ అయిపోవాలి, కానీ ఎప్పుడైతే ఎగదన్ని బెల్చింగ్స్ లాంటివి అల్సర్స్ ఫామ్ అయినప్పుడు ఒక రకమైన పెయిన్ ఛాతీలో ఉంటుంది. చాలా మటుకు పేషెంట్స్ ఏంటంటే ఛాతీలో ఆ పెయిన్ ఉండేసరికి ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకుంటుంటారు, ఇది హార్ట్ ప్రాబ్లం అనుకుంటారు. బట్ ఎస్, గ్యాస్ట్రిక్ ఒకవేళ మనం ప్రాపర్గా దాన్ని గుర్తించి సరైన ట్రీట్మెంట్ చేసుకోకపోతే లాంగ్ రన్లో అంత గ్యాస్ట్రిక్ అంత వేడి అనేది హార్ట్ మజిల్స్ మీద మంచిది కాదు. కాబట్టి ఆ కవాటాలకి, అంటే హార్ట్కు ఉండే కవాటాలకు కూడా ప్రాబ్లం కాబట్టి గ్యాస్ట్రిక్ని ఫస్ట్ గుర్తించి దాన్ని చికిత్స చేస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి గ్యాస్ట్రిక్ పెయిన్ని గుర్తించడం ఎలా అంటే మనం ఫస్ట్ వాళ్ళ హిస్టరీ తీసుకున్నప్పుడే తీసుకునే ఫుడ్ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒకరు చూడండి, చాలా ఎక్కువ పని చేస్తారు, తక్కువ ఫుడ్ తింటారు, చాలా తక్కువ ఫుడ్ తింటారు, ఎక్కువ పని చేస్తారు. రెండు కరెక్ట్ కాదు. మనం టైంకి ఫుడ్ తీసుకుంటున్నామా, ఎంత ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేసామా అనేది చాలా ఇంపార్టెంట్. అంటే తీసుకునే ఫుడ్ డివైడెడ్గా తీసుకుంటే మన జఠరాగ్ని అనేది వాటిని డైజెస్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రొసీజర్ తగ్గుతుందో, అంటే బయట ఫుడ్స్ తీసుకోవడము, లేట్ నైట్స్ తీసుకోవటము, వీటన్నిటి వల్ల ఏంటంటే మన బాడీ అనేది తొందరగా మనం తీసుకునే ఫుడ్ జనరల్గా ఏంటంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత డైజెషన్ అయ్యి మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. బట్ మనము ఈ అసాత్మ్యత ఫుడ్ అంటే ఏదైతే సరైన ఫుడ్ కాదో అది తీసుకున్నప్పుడు మన ఇంటెస్టైన్స్లో అది ఉండిపోతుంది. అంటే ఎప్పుడైతే అది మనం అంటాం పులిసిపోయి ఎలా ఉంటుందో ఇంటెస్టైన్స్లో అలా ఉండిపోయేసరికి అక్కడి నుంచి గ్యాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి. అయితే జనరల్గా చాలామంది దీన్ని ఏం చేస్తారు, ఏదో మెడికల్ షాప్లో దొరికిన మెడిసిన్ తీసుకొని సప్రెస్ చేస్తారు. కానీ అది రాను రాను ఇంకా ఇంకా పైకి అది ఇంకా పై ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని తెలుసుకోలేరు. దీనికి కారణం ఒక్కొక్కసారి యాంగ్జైటీ న్యూరోసిస్ అంటే బో ఇరిటబుల్ బోవల్ సిండ్రోమ్ కేసెస్లో కూడా బాగా యాంగ్జైటీ వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్, మోషన్ సరిగ్గా కాకపోవడము, పదే పదే వెళ్ళటము, వెళ్ళినా మళ్ళీ అవ్వలేదనే ఫీలింగ్తో ఉంటారు. వీటన్నిటి వల్ల ఈ పైన ఎప్పుడైతే డైఫ్రగ్మా అంటాం, అంటే ఇక్కడ అన్ని విజరల్ ఆర్గన్స్కి పైన ఉండేది ఉండే దాని మీద ఆ గ్యాస్ పేరుకపోవటము, ఆ పేరుకపోయింది గ్యాస్ట్రిక్ ఛాతీలో ఉండిపోవటం వల్ల అది భయ అంటే జనరల్గా ఛాతీలో ఏదైనా హార్ట్లో ప్రాబ్లం ఉందనేది ఒక భయాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఈ గ్యాస్ట్రిక్ని తగ్గించడానికి సింపుల్ చిట్కాలు, ఆ ఇంట్లో మనకి దొరికే ధనియాలని కషాయం చేసుకొని తాగటము, మెయిన్గా టైంకి ఫుడ్ తీసుకుంటూ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే మనకి ఇవి ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. లేదు డాక్టర్ ఇవన్నీ చేసినా మాకు ఇంకా అనిపిస్తుంది అన్నప్పుడు ఆయుర్వేదంలో దీనికి మంచి చక్కటి చికిత్స వీరేచన క్రియ అంటాం. అంటే కొన్ని ఔషధాలను తాగించి ఒక ఎనిమిది రోజుల పాటు వాటిని బాడీలోకి పంపించిన తర్వాత వీరేచన ద్రవ్యాలు ఇవ్వటం వల్ల స్టమక్లో ఉన్నవన్నీ క్లీన్ చేసుకుంటూ మళ్ళీ ఆ స్టమక్ కావాల్సిన ఇమ్యూనిటీని మనం గట్ క్లిన్జింగ్తో పాటు గట్ హెల్త్ని కూడా మెయింటైన్ చేసినట్టు అవుతాం. అలానే ఫుడ్స్లో కూడా మనకి బాడీకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ లైక్ ఫ్రూట్స్ కానివ్వండి, మిల్లెట్స్ మనం డైట్లో యాడ్ చేయటము, తొందరగా నిద్రపోవటము, స్ట్రెస్ లేకపోవటము, ఇవన్నీ చేస్తే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది. దాంతోపాటు అది చెస్ట్ పెయిన్గా ఇంకా కూడా కాదు, జనరల్గా చెస్ట్ పెయిన్లో మనకు స్వెట్టింగ్ లాంటివి, హార్ట్ ప్రాబ్లమ్ స్వెట్టింగ్ లాంటివి ఒక సైడ్ లాగడం చూస్తుంటాం. కానీ గ్యాస్ట్రిక్ పెయిన్లో కంటిన్యూస్గా ఉంటాయి. కాబట్టి ఏది అయినా కానీ ఒక ఆయుర్వేద వైద్యుడిలో మీరు పర్యవేక్షణలో మీ నాడిని చూసుకోగలిగితే మనం దీన్ని డిఫరెన్షియేట్ చేసి సరైన టైంలో సరైన చికిత్స ఇవ్వగలుగుతాం. ఇంకా మీరు తెలుసుకోగలిగితే నా నంబర్కి కాల్ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.